ముందుగా అందరికీ నమస్కారములు. ఈ రోజు నుండి కార్తీక మాసం మొదలు. అందరికీ శుభాకాంక్షలు. నా కార్తీక నమో మాసః నా దేవా కేశవ వాత్పరం నచే దేవా సమం శాస్త్రం నా తీర్థం గంగా యాస్తవనం అని స్కందపురాణంలో కార్తీక మాస వైశిష్ట్యం గురించి పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని అర్థం. ఏడాదిలో తొమ్మిదవ నెలలో వచ్చే మాసం ఆధ్యాత్మిక సాధకులకు మోక్ష మార్గమని పండితులు చెబుతారు. ఈ నెలలో చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు కాబట్టి ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. హరిహరులకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారు. ఈ మాసం అంతా కార్తీక దామోదర అనే నామంతో స్మరణ చేస్తారు. తెల్లవారుజామునే నదీ స్నానాలు చేసి దేవాలయాలు దర్శించుకుంటారు. ఇంట్లో సాయంత్రం సమయంలో దీపాలు వెలిగిస్తారు. అజ్ఞానాంధకారాలు తొలగించి జ్ఞానకాంతులు ప్రసాదించే ఆకాశ దీపం వెలిగిస్తారు. అందరికీ మరోసారి శుభాకాంక్షలు. కార్తీక మాసం పాట. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు మెచ్చిన మాసం కార్తీకం, హరిహరులో ఏకోన్మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవునికి నచ్చిన మాసం కార్తీకం, వెలుగులకే వెలుగు నింపిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా అవతరించిన ఈ దీపం, కార్తీక మాసములో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవునికి నచ్చిన మాసం కార్తీకం, అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభవాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా మార్చే నీ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవునికి నచ్చిన మాసం కార్తీకం, హరిహరుల ఏకోన్మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. భూమాతను తీరుగా మారిన పొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆన ఆనతిచ్చిన మాసం, సూర్యచంద్రులే రథచక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడే మూకాసురుని వధించిన మాసం కార్తీక మాసం. కోర్కెలు తీర్చే మాసం కార్తీక మాసం, కోర్కెలు తీసే మాసం, శివుడు మెచ్చిన మాసం కార్తీక మాసం, కేశవుడికి నచ్చిన మాసం కార్తీక మాసం. అతివల ఆత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం, వెలిగించే ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించే ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడికి నచ్చిన మాసం కార్తీకం, హరిహరులు ఏకోన్మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం.